యజ్ఞము నీవే, యతిపతి నీవే, హవ్యము నీవే ఆత్మేశ. యజ్ఞము నీవే, యతిపతి నీవే, హవ్యము నీవే ఆత్మేశ. యజ్ఞము కర్తవు, యజ్ఞము భోక్తవు, నారాయణ నారాయణ. యజ్ఞము కర్తవు, యజ్ఞము భోక్తవు, యజ్ఞం ఫలమీవే సర్వేశ. యజ్ఞం ఫలమీవే సర్వేశ. లలిత రసగుణ లక్ష్మీ రమణ, లలిత రసగుణ లక్ష్మీ రమణ.
శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం.
స్వామి.
హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి.
హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి. వెన్నుని కన్నుల వెన్నెల భూమా, వన్నెల చిన్నెల పువ్వుల రోమా. ఆ వెన్నుని కన్నుల వెన్నెల భూమా, వన్నెల చిన్నెల పువ్వుల రోమా. ఆ ఆ హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి. హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి. బిగిసే కౌగిలి చేర్చుము నన్ను. ఆ ఆ బిగిసే కౌగిలి చేర్చుము నన్ను.
నీ జతగూడి విడువను నిన్ను.
మన సంగమము హృదయంగమము
మన సంగమము హృదయంగమము.
అవతారముల రసతారంగము హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి.
సిరికే వరము శ్రీపతి ఎతలు వలపుల కోవెల వదలను స్వామి.
హరిలో ఆమని అమృతము నీవని తలపుల తమిలో తరింతు దేవి.
ఓం నమో నారాయణాయ. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. దేవి, శ్రీనిలయం నా హృదయం, మరి నా నిలయం
సర్వాంతర్యామి సదా సన్నిధిలో ఉండేలా అనుగ్రహించండి స్వామి.
దేవి. ఏమి ఏమి విపరీతము! నా మనసు మనసులో లేదా? లేదా విష్ణుమాయా విభ్రమముతో వైకుంఠమునకు బదులు మన్మథ మందిరమున ప్రవేశించి తినా? అవురా, ఏమి కాల మహిమ! విశ్వ సృష్టి కారకులైన వేలుపులు తమ తమ విధులను మరచి వింతగా ప్రవర్తించుచున్నారే. ఆ ఆహా, నేను పరీక్షించుటకు వచ్చి తినా లేక పరీక్షింపబడుటకు వచ్చి తినా? మాలిని పరిస్వంగమున మాధవుడకు నారాయణుడు నా రాకను గమనించలేదే. శ్రీలక్ష్మీ వల్లభ, శ్రీచరణ కమలములకు భృగువు ప్రణామము.
చేయుచున్నాడు.
కాంతతోడిది ఏకాంతమని కనుచూపుల కౌగిలిలో కాలం బందీ అవుతుంది అన్నది ఎంత సత్యముదేవి.
స్వామి,
ఆ హవ్వా హవ్వా కామాతురాణం న భయం న లజ్జ అన్నట్లు కామజనకుడు శృంగార శిఖరారోహణకు శ్రీకారము చుట్టుచున్నాడే. ఆ ధిక్ ధిక్. ఆ శిష్ట రక్షక, దుష్ట శిక్షక, కరివరద, ఆర్తత్రాణ పరాయణ నారాయణ, ఈ భృగువు నమస్కారములందుకొని ఆశీర్వదింపుము.
దేవి, విశ్వమంతా నీ రూపమే తోచుచున్నది. నీవే నా విశ్వమైనట్టున్నది. మన ఇద్దరి ఒద్దికకు మారుడే మదన పడవని.
స్వామి.
ఆ ధిక్ ధిక్. ఆ అనాదరణ శృతి మించినది. భాగవతోత్తముని ఉనికిని విస్మరించిన ఇతనిని భగవానుడు నీక ఉపేక్షించరాదు. రమాలోల మదన జనక, మా ఆగమనాన్ని గుర్తించి అవమానమును భరింపజాల. మాధవ, యజ్ఞ ఫలభోక్తగా ఆహ్వానింపవచ్చిన నన్ను కించపరతువా? శ్రీమన్నారాయణ, శ్రీలోల,
నారాయణ కామశాస్త్ర పారాయణ నన్ను గమనింపవా నళిన నయన దిక్ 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 మదన.
జనకా ఎదనెగసి తన్నెదన్ ఇదే మాధవా.
ఓరి ధూర్తుడా, ఆది దేవుని అన్ని ఊహలకు నెలవైన నేను వసించెడి వక్షస్థలాన్ని అవమానించితివి, లక్ష్మి నివాసాన్ని పాదమున తాకితివి, మహర్షి వన్న విషయము మరచి అమానుషము చేసితివి. నీచుడా, నిన్ను ఇదే శాపాగ్ని కేలిగల.
దేవి, ఆయన మనం ఆదరించవలసిన అతిథి. అనుగ్రహించవలనే కాని ఆగ్రహించరాదు. ఆ మహనీయునికి పాదపూజ చేసి తరింతము.
పాద పూజ ఈ అజ్ఞానికా స్వామి?
అవును దేవి, ఇతడు మనకు పూజనీయుడు.
స్వామి, స్వామి,
శాంతించు దేవి, ఆవేశము అనర్థదాయకము. కోపాగ్ని నిండిన నేత్రములకు సత్యము గోచరము కాదు. కనులకు రక్ష కనురెప్పలు కాని పాదరక్షలు కావు.
వద్దు స్వామి, వద్దు. ఓ నీచుని పాదము తాకిన మీ వక్షస్థలమున నాకు అవమానము జరిగిన ఈ వైకుంఠమున ఉండజాల, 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 ఉండజాల.
లక్ష్మి దేవి,
స్వామి.
లక్ష్మి, లక్ష్మి, దేవి, దేవి, లక్ష్మి. మహాభాగా భృగు మహర్షి, మీ రాకతో వైకుంఠము పవిత్రమైనది. మహర్షి, కఠినమైన మా వక్షస్థలమును తాకి కోమలమైన మీ పాదము నొచ్చినేమో. అయ్యయ్యో, ఏది మీ పదపల్లవము చూడనిండు. మహర్షి, వజ్ర సన్నిభమైన వక్షము రుచించి వన్నె చిన్నెలు పాసే చిన్ని పదము. పాపము పల్లాసు పాదాలు పట్టెదం. తాపము తీర్చెదం తాపసేంద్ర. ఆ ఆ ఆ.